ఓం శాంతి. ఈరోజు సద్గురువారం యొక్క భోగ్ సందేశం రుక్ని బెహన్ ద్వారా విన్నాము. ఈరోజు ప్రియమైన బాబా వద్దకు వతన్కు భోగ్ తీసుకుని వెళ్ళాను. బాబా మూడు దృశ్యాలను ప్రత్యక్షంగా చూపించారు. మొదటిది భక్తి దృశ్యం, రెండవది ప్రకృతి దృశ్యం, మూడవది బ్రాహ్మణ పిల్లల పట్ల ఉన్న దృశ్యం. ఈ మూడు దృశ్యాలు ఒక యజ్ఞకుండ రూపంలో కనిపించాయి. బాబా ఇలా అన్నారు, బచ్చే, ఈరోజు నేను మూడు ప్రత్యేక దృశ్యాలను ప్రత్యక్షంగా చూపించాను. ఒకవైపు నా భక్తులు ఎంతో ఆశతో తమ ఇష్టదేవులను, దేవతలను పూజిస్తూ తమ కష్టాలను, కోరికలను తెలియజేస్తున్నారు. రెండవ దృశ్యం ప్రకృతి దృశ్యం. ఈ ప్రకృతి నుండి ఎన్నో బాధలు, అశాంతి, దుఃఖధ్వనులు నాకు వతన్లో కూడా వినిపిస్తూనే ఉంటాయి. మూడవది యజ్ఞకుండం నేను బ్రాహ్మణ పిల్లల కోసం స్థాపించాను. అది శాంతి, ప్రేమ, ఆనందం, శక్తుల కుండంలా ఉంది. ఈ కుండంలో ప్రతి బ్రాహ్మణ పిల్లలు తన శక్తులను అందిస్తున్నారు, తన గుణాలను ప్రదర్శిస్తున్నారు, సకాశిస్తున్నారు. బాబా ఇలా అన్నారు, సంగం యుగంలో నేను ఈ యజ్ఞకుండాన్ని స్థాపించాను. మిగిలిన రెండు కుండాలు క్రమంగా అంతరించిపోతాయి. కానీ బ్రాహ్మణ పిల్లలు స్థాపించిన ఈ యజ్ఞకుండం కాలం ప్రకారం ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. పెద్ద అగ్నికుండంలా దీని జ్వాలలు ఎత్తుగా వెలుగుతూ ఉంటాయి. మీరు బ్రాహ్మణ పిల్లలు భక్తుల పట్ల, ప్రపంచంలోని ఇతరుల పట్ల, ప్రకృతి పట్ల దాతగా ఉండాలి. భక్తులు చేయు చాచుతూ తీసుకునే స్థితిలో ఉంటారు, కానీ మీరు ఇచ్చే స్థితిలో ఉండాలి. అందుకే ఈ యజ్ఞకుండాన్ని శక్తులతో నింపే బాధ్యత మీదే. మీరు నియమబద్ధంగా ఈ కుండంలో మీ శక్తులను, గుణాలను సమర్పిస్తే దీని ప్రభావం ప్రకృతి మూలమూలల్లో భక్తుల ఆత్మలకు, బాధలో ఉన్న ఆత్మలకు కూడా అందుతుంది.
బాబా ఇలా అన్నారు, బచ్చే, మీ చేతులు ఎప్పుడూ దాతగా ఉండాలి. మీ ప్రత్యేకత ఏమంటే బాబా ఇచ్చేది మీరు కూడా ఇవ్వాలి. మీరు భోగ్ సమర్పించిన తర్వాత సద్గురువారం సందర్భంగా వతనంలో ఎన్నో రకాల భోగ్ తాళీలు అలంకరించి ఉన్నాయి. బాబా ప్రేమతో భోగ్ని స్వీకరించారు. కొన్ని ఆత్మలు ప్రత్యేక జ్ఞాపకాన్ని కూడా అందుకున్నారు. చివరిగా బాబా అందరికీ హృదయపూర్వక ప్రేమతో, జ్ఞాపకంతో ఆశీర్వాదాలను అందచేశారు. బాబా యాద్ప్యార్ని తీసుకుని వతనం నుండి కిందకు వచ్చేశాను. అచ్చా, ఓం శాంతి.